Welcome back to JN Talks. ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు వేసి కారం చేసి దాంట్లో ఉడకబెట్టిన ఎగ్స్ వేస్తాను. ఎలా ఇగో నేను ఫస్ట్ ప్యాన్లో నూనె పోసుకున్నాను. ఆయిల్ ఎక్కువనే ఉండాలి, ఓకేనా? ఫస్ట్ ఆనియన్ వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేయాలి. తీసుకున్నాను, సన్నగా తీసుకోవాలి ఎప్పుడే కానీ. ఇప్పుడు ఇవి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర కలుపుకోవాలండి. ఇది కొంచెం రెడ్గా కావాలి. ఇవి అసలు యాక్చువల్లీ రోల్లో దంచుకోవాలి. ఉల్లిగడ్డలు ఎల్లిపాయలు రోల్లో దంచుకొని వేయాలి, కానీ అది రోల్ లేదు కాబట్టి నేను కట్ చేసుకున్నాను. రోల్ దంచుకొని వేసి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కొంచెం రెడ్గా త్వరగా అవుతుంది, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అండి ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి మీరు ఒకసారి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకొని ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలి, సరేనా? 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. సగం చెంచా పసుపు వేసుకోవాలండి, స్పూన్ పసుపు. స్పూను ధనియాల పొడి వేసేస్తున్నాను. కారం వేస్తాను, ఎందుకంటే ఇది కారం కాబట్టి 1 స్పూన్ కారం వేసాను. కలుపుకోవాలి దీన్ని మంచిగా. ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలండి. సిమ్లోనే పెట్టాలి ఇది. పెట్టేశాక కాస్త మంచిగా అయిందో ఆయిల్ అంతా ఇలా రావాలండి కర్రీకి. నేను 6 గుడ్లు తీసుకున్నాను. ఇలా కాట్లు పెట్టుకోవాలి గుడ్డుకి ఇలా. అప్పుడు మనం ఇలా కలుపుకోవాలండి ఇది. మళ్ళీ ఎగ్స్ ఎందుకంటే చితికిపోతాయి కదా, అందుకే మనం చిన్నగా మంట పెట్టి సిమ్లోనే కలుపుకోవాలి ఇది. చూసారా, ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయిందండి. సింపుల్ రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి మన. చూసారా, 10-20 మినిట్స్లో, 20 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. ఫైనల్గా నేను కొత్తిమీర వేసేస్తున్నాను. స్టవ్ బంద్ చేస్తున్నాను, ఓకేనా? నోరు బాగాలేకుంటే ఈ కర్రీ చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఆ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.